హలో అందరికీ. చాలా మంది ఇంట్లోనే వాటర్ లిల్లీస్, లోటస్లు పెంచుకోవాలని అనుకుంటారు, కానీ ప్రాసెస్ తెలీదు, ఎక్కడ దొరుకుతాయో తెలీదు, అంత బాగా పువ్వులు వచ్చేలాగా ఎలా గ్రో చేయాలో తెలీదు. సో నేను ఇందులోని హాఫ్ ఆఫ్ the details ఇచ్చేస్తాను. ఫుల్ డీటెయిల్స్ వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, నా ఛానల్లో ఉంది. లింక్ నేను కింద ఇస్తాను, అక్కడ మీరు వెళ్ళి చూసేయచ్చు ఎలాగ బురదని సెట్ చేసుకోవాలి, ఎలాగ అందులో పాటింగ్ చేసుకోవాలి అని చెప్పేసి. సో ఇలాగా రావడానికి నేను చాలా కష్టాలు పడ్డానండి. నాకు ఫస్ట్ నేను ఛత్తీస్గఢ్ నుంచి తెప్పించాను. నాకు వచ్చిన బల్బ్స్ ఇవి ఇంత దారుణంగా ఆ చిన్న ఆకులు కూడా లేకుండా నాకు వచ్చాయన్నమాట. ఓన్లీ కేవలం ఆ బల్బ్స్ మాత్రమే వచ్చాయి. చాలా రోజులు వాటర్లో ఉంచాక ఒక బల్బు మాత్రమే వేర్లు వచ్చి ఇలాగా గ్రో అయింది. ఇంకొకటి మాత్రం అస్సలు గ్రో అవ్వలేదు, ఎలా చూపించానో అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత రీసెర్చ్ చేయగా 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 ఇలా డబ్బాలో వేసి ఆ డబ్బా మూత పెట్టేస్తే కనుక కొద్ది రోజులకి ఆకులు వస్తాయి అని చెప్పారు. చాలా రోజులు రాలేదండి. ఇంకా నేను మోసపోయాను, చాలా డబ్బులు పెట్టి చాలా దూరం నుంచి తెప్పించుకున్నాను అని చాలా బాధపడ్డాను. ఈ ఫస్ట్ వచ్చిన వేర్లు వచ్చాయి కదా, అది కొంచెం ఎదిగింది, కానీ చిన్నగానే ఉన్నాయి ఆకులు. ఎంత ట్రై చేసినా ఆ మందులు వేయాలి ఈ మందులు వేయాలి అంటున్నారు, కానీ నాకు చచ్చిపోతాయేమోనన్న భయం. ఇంకా అందుకనే నేను ఏ మందులు వేయలేదు. ఎవరైతే పంపించారో ఆయన్ని అడిగితే అసలు మందులు ఏమీ వాడక్కర్లేదు, వాటికి అవే పెద్దగా అవుతాయి, మీరు అలా వదిలేసేయండి, ఎప్పటికప్పుడు వాటర్ మార్చండి అని చెప్పారు. ఫిష్లు కావాలంటే వేసుకోవచ్చు అని చెప్పారు. నాకేమో ఫిష్ల్ని పెంచాలని లేదు, ఎందుకంటే నేను టెర్రస్ మీద పెట్టుకున్నా, నాకు అవసరం లేదనమాట ఫిషెస్ వేయడానికి. అందుకని చెప్పేసి నేను చాలా రోజులు వెయిట్ చేశానండి. నాకైతే ఆ లీవ్స్ అనేవి ఎంత చిన్నగా ఉన్నాయో అంతే ఉండేవి, పెరిగేది కాదు. సో ఏదైతే అస్సలు లీవ్స్ రాలేదో దాన్ని డబ్బాలో చాలా రోజులు మూత పెట్టి, అంటే ఆల్మోస్ట్ నెల కన్నా ఎక్కువే నేను డబ్బాలో పెట్టి మూత పెడితే అప్పుడు కొంచెం లీవ్స్ రావడం స్టార్ట్ అయింది. మూత పెట్టడం వల్ల ఇంత జరుగుతుందా, వాటర్ కూడా పాడయ్యేది కాదు, ఇంత సైన్స్ ఉందా దీని వెనకాతలా అనిపించేది నాకు. చూస్తున్నారు కదా, అలాగా డబ్బాలో పెట్టి నేను మూత పెడితే నెల రోజులకి మంచిగా గ్రో అయిందనమాట. సో దానికి నేను ఎలాంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయలేదు, చాలా బాగా వచ్చింది. సో వచ్చిన దాన్ని నేను మళ్ళీ ఏదైతే దీని తాలూకా పాట్లో పెట్టానో అదే పాట్లో పెట్టా. కానీ అతను నాకు చేసిన మోసం ఏంటంటే, ఒకటేమో వైలెట్ కలర్ అని చెప్పాడు, ఒకటేమో పింక్ కలర్ అని చెప్పాడు. కానీ నాకు రెండు పింక్ కలరే వచ్చాయి. అది మాత్రం చాలా మోసపోయాను. ఇలాగే చాలా మోసాలు జరుగుతూ ఉంటాయండి ప్లాంట్స్లో కూడా. మనకు ఒకటి చూపిస్తారు, ఒకటి పంపిస్తారు. మొత్తానికైతే అసలు చిన్న దానికి మొలక కూడా లేదండి, ఇంకా రాదు, ఇది చచ్చిపోయింది, నన్ను మోసపోయాను అనుకున్నాను. బట్ మొత్తానికైతే చూసారా, వేళ్ళు అవన్నీ స్టార్ట్ అయ్యి చాలా నీట్గా వచ్చింది. ఎవరికైనా సరే ఇట్లాగా ఎవరైనా పంపించినప్పుడు నేను ఫోన్ నెంబర్తో సహా డీటెయిల్స్ ఇచ్చానండి ఆ వీడియోలో, ఆయన దగ్గర నుంచి మీరు రప్పించుకోవచ్చు. బట్ ఆయన తక్కువ కాస్ట్కి ఇస్తాడు, ఒక్కొక్కసారి సీజన్ బట్టి కాస్ట్ పెంచేస్తూ ఉంటాడు. బట్ దానికి మాత్రం నేను ఏమీ చేయలేనండి. ఇన్ ఫ్యూచర్ నేను ఇవ్వగలిగితే గనక నాకు బల్బ్స్ ఎక్కువయ్యి నేను కూడా ఇవ్వగలిగితే కనుక డెఫినెట్గా నేను కూడా మంచి ప్రైస్కి నేను అందరికీ పంపించడానికి ట్రై చేస్తాను. బట్ నేను ఇప్పుడు పెట్టింది ఓన్లీ నాలుగు పాట్లలోనే పెట్టానండి. సో దీన్ని నేను పాటింగ్ చేసేస్తున్నాను. సో లోపల దాన్ని నాటేస్తున్నాను అనమాట బురదలోని. ఆ బురద ఆల్రెడీ ఎలా సెట్ చేసుకున్నాను అనేది ఫుల్ వీడియో నేను ఆల్రెడీ పెట్టాను కదా, లింక్ అనేది కిందన ఉంటుంది. ప్లస్ నన్ను సపోర్ట్ చేయండి, ఇంకా మంచి మంచి వీడియోస్ నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చాలా చాలా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ దీన్ని ఎగ్జాక్ట్గా ఏదైతే మనకి అస్సలు వేళ్ళు ఏమీ లేకుండా ఉన్న ప్లేస్ అంటే ఆల్రెడీ ఒక మొక్క రెండు మొక్కలు ఒక దాంట్లోనే పెట్టేశాను అనమాట. సో దాంట్లోనే నేను పెట్టేశాను. అదేంటండి ఆకులు వాటర్లో తేలాలి కదా, మీరు అలా ముంచేసారు ఏంటి అని అంటే ఆటోమేటిక్గా అదే ఆకు అనేది కొమ్మ ఆకులు అనేవి బాగా పెరిగి పైకి వస్తాయి. సో నాకు ఎన్ని రోజులైనా ఫెర్టిలైజర్స్ వాడకుండా మొక్క అనేది అస్సలు పెరగలేదండి. ఎప్పుడైతే నేను డిఏపి యూస్ చేశానో అప్పటి నుంచి గ్రోత్ అనేది బీభత్సంగా స్టార్ట్ అయింది. ఈ ఆకులు చూస్తున్నారు కదా, ఇదే స్టేజ్ నుంచి ఈ ఆకులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. డిఏపి అండ్ ఎన్పికే నేను ప్యాకెట్స్లో పెట్టి ఎప్పుడైతే నేను పేపర్లో చుట్టి వేళ్ళకు తగలకుండా మధ్యలోనూ ఆ చివరికి పెట్టుకున్నానో అప్పుడు ఫ్లవరింగ్ రావడం హఠాత్తుగా ఒకేసారి నెల రోజుల్లోనే ఇంత పెద్ద పెద్ద ఆకులు అయిపోయాయి అనమాట. సో మనం యూజ్ చేయాల్సిన బెస్ట్ ఫర్టిలైజర్ ఏదైనా ఉంది మొక్కలకి అంటే అది ఎన్పికే అండ్ డిఏపి అండి. వాటి దానివల్ల చాలా బాగా మొక్కలు గ్రో అయిపోతాయి, చాలా ఫాస్ట్గా పువ్వులు ఇస్తాయి, చాలా బాగుంటుంది గ్రోత్ అనేది. మనం కొంచెం ఆనందం కోసం ఆ మాత్రం డబ్బులు అయితే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. షాక్ అయిపోయింది చూసారా, మీరైనా నమ్మగలుగుతున్నారా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయో? ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చాయండి అంత చిన్న సైజ్ నుంచి, అసలు ఆకులే లేవు అలాంటి సైజ్ నుంచి జస్ట్ వన్ మంత్లోనే ఇంత డిఫరెన్స్. అండ్ అక్కడ పువ్వులు చూసారా, నాకు ఓన్లీ పింకే వచ్చాయి, వైలెట్ కలర్ అని చెప్పారు, నేను అదైతే మోసపోయాను అనమాట. సో ఇంకా దీనికోసం మనం పాటింగ్ మళ్ళీ దీన్ని బాగా అంటే కొంచెం డల్ అయిపోయిందండి మొక్క. ఫ్లవర్స్ ఇది సెకండ్ ఫస్ట్ వచ్చినాయి టూ ఫ్లవర్స్ వచ్చాయి కదండి. ఆ తర్వాత ఇలాగా మీరు మొగ్గలు చూడొచ్చు, పక్కన ఇంకో రెండు మొగ్గలు ఉన్నాయి. ఒక మొగ్గ నీటిలో మునిగిపోయింది, ఇంకొక పక్కన దానికి దాని కింద రెండు మొగ్గలు ఉన్నాయి, ఈ సైడ్ ఒకటి ఆ సైడ్ ఒకటి మొగ్గలు కనిపిస్తున్నాయి కదా. అలాగా చాలా మొగ్గలు వచ్చాయండి. ఎన్పికే ఒక్కటి డిఏపి, ఫస్ట్ నేను డిఏపి వేసాను, తర్వాత నుంచి ఎన్పికే పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. రెండు కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ముందు రోజు చిన్నగా తెచ్చుకున్న ఫ్లవర్ అండ్ తర్వాత రోజు ఇంత పెద్దగా అయిందనమాట. ఆకులు మాత్రం నమ్మలేనంత పెద్దగా అయ్యాయి కదా, అంత హెల్దీగా ఉన్నాయి కదా. అండ్ కొన్ని మొగ్గలు అనేవి వంగిపోయాయి. ఎండాకాలంలోనే ఇది ఫ్లవరింగ్ చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వర్షాకాలంలోని అలాగా కొంచెం తక్కువ ఉంటుంది, బట్ ఎండాకాలంలో పిచ్చి పిచ్చిగా పూలు పూస్తాయి అన్నమాట.
ఎంత బాగా అంటే అంత బాగా ఉంది. కొంచెం డల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎప్పటికప్పుడు వాటర్ అయితే మాత్రం బాగా మార్చుకోవాలండి. వీక్లీ వన్స్ అవ్వచ్చు, టెన్ డేస్కి ఒకసారి మనం వాటర్ మార్చుకున్నప్పుడే ఫర్టిలైజర్ పెట్టుకోవాలి. వాటర్ ఎప్పుడైతే క్లీన్గా వాటర్ పెట్టేసుకుంటామో ఆ ఆ వాటర్ కొత్త వాటర్ వేసుకోగానే మనం ఫర్టిలైజర్ అనేది పెట్టేసుకోవాలి. చూసారా, ఇక్కడ పువ్వు అనేది వాడిపోయి లోపలికి మునిగిపోయింది అనమాట. ఎప్పటికప్పుడు వాడిపోయిన ఆకుల్ని తీసేసేయాలి. అండ్ ఫర్టిలైజర్ పెట్టినప్పుడు వాటర్ కొత్తగా పెట్టిన తర్వాత ఎండాకాలం కాబట్టి వాటర్ అనేది కొంచెం తక్కువ అయిపోతూ ఉంటుంది. ఆ తక్కువ అయిపోతున్నప్పుడల్లా వాటర్ కొత్త వాటర్ని మనం ఫిల్ చేస్తూ ఉండాలి. మీకు అస్సలు వాటర్ మార్చేంత టైం లేదండి, దాంట్లో వాటర్ అంతా తోడేసి మళ్ళీ కొత్త వాటర్ పెట్టేంత టైం లేదు అని అంటే పైప్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే ఓవర్ఫ్లో అయిపోతుంది. అంటే పాత వాటర్ అంతా వెళ్ళిపోతుంది, మళ్ళీ కొత్త వాటర్ అనేది ఆటోమేటిక్గా ఫిల్ అయిపోతుంది. దానికన్నా నన్ను అడిగితే జగ్గుతో వాటర్ అంతా తీసి వంపేసి దానిలో కొత్త వాటర్ పెట్టుకుంటే మనకి మొక్క అనేది చాలా నీట్గా, క్లియర్గా, అందంగా, ఎలాంటి పాత పురుగులు ఉంటాయి కదా దాంట్లో వాటర్ ఎప్పుడు నిల్వ ఉండేటప్పుడు ఆటోమేటిక్గా పురుగులు అనేవి పడతాయి. సో ఆ పురుగులు అన్నీ కూడా మనం జగ్గుతో తీసి పారేస్తాము. మళ్ళీ కొత్త వాటర్లో పాత గుడ్లు అవన్నీ ఉంటాయి, బట్ ఎప్పటికప్పుడు మినిమంలో మినిమం అనేది క్లీన్ అనేది జరుగుతుంది. అండ్ ఎంత బాగుందో చూసారా ఆ కలర్. ఇది యాక్చువల్గా డార్క్ పింక్ కలర్ అండి, వైలెట్ అని చెప్పలేను, పింక్ అని చెప్పలేను. చూసారా ఎంత అందంగా ఉందో. ఇది చాలు కదండి మన చేతులతో పెంచుకున్నాము అని. నాకైతే తీసి దేవుడికి పెట్టాలనిపించింది. బట్ సాయంత్రం అయ్యేసరికి టూ డేస్ అయితే ఉంటుందండి ఫ్లవర్, సాయంత్రం అయ్యేసరికి వాడిపోతుంది అనుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇది చూడడం, తెచ్చి నేను ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అవుతుందండి, ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది. బట్ ఫర్టిలైజర్ ఎప్పుడైతే ఇచ్చానో బీభత్సంగా పెరిగింది. అండ్ దాని తాలూకా రిజల్ట్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు. అండ్ మీరు కూడా మీ ఇంట్లో ఎలా పెట్టుకోవాలని అనుకుంటే హ్యాపీగా ట్రై చేయొచ్చు. బట్ ఎన్పీకే వేళ్లకు దగ్గరగా ఇవ్వకండి, ఒట్టి మట్టిలో మాత్రమే పెట్టండి, మొక్క చనిపోకుండా ఉంటుంది. సో ఇంకా నేను లోటసెస్ ఎలా పెంచాను, ఇంకా లోటసెస్ ఇది వాటర్ లిల్లీ అండి, lotus ఎలా పెంచాను, లోటస్కి కూడా ఎలాగ పెద్ద పెద్ద మొగ్గలు వచ్చాయి, దాని ఎక్స్పీరియన్స్ కూడా నేను మీతోని రేపు షేర్ చేసుకుంటాను. ప్లీజ్ ఫాలో అవ్వండి. అండ్ నేను పెట్టిన వీడియో పెట్టిన వెంటనే మీకు చూసారా మొగ్గలు పక్కన ఎలా ఉన్నాయి, వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ రావాలి అని అంటే బెల్ బటన్ని గట్టిగా క్లిక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. And please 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 మరింత ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నన్ను ప్లీజ్ ఫాలో చేయండి. అండ్ ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి.
మీకు నేను దీని తాలూకా ఫోన్ నెంబర్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది నేను ఆల్రెడీ పాత వీడియో పెట్టానండి. ఆ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు ఆ లింక్కి వెళ్ళి ఫుల్ వీడియో చూసేసి అండ్ అక్కడ నుంచి మీరు అతనికి ఆర్డర్ చేసుకోవచ్చు. ఆయన మీకు ఛత్తీస్గఢ్ నుంచి పంపిస్తాడు. సో వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్ ఇలా అక్కడ ప్లేసెస్లో నుంచి నాకు మొక్కలు అనేవి నేను తెచ్చుకున్నాను అనమాట. Thank you so much for watching. Keep smiling.